ఈనాటి సమావేశంలో పాల్గొన్న గౌరవ కాంగ్రెస్ పెద్దలు, అదేవిధంగా పత్రికా సోదరులకు నా నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక చారిత్రాత్మకమైన, చరిత్రలో నిలబడే, అందరి హృదయాల్లో నిలిచిపోయే పథకం ఇవాళ సన్నబియ్యం పంపిణీ పథకం. ఈ పథకం ఇవాళ గతంలో స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో ఎంతో జనాభా కలిగిన ఈ భారతదేశం ఆహార కొరత ఉండే. ఇవాళ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కూడా ఆహార కొరత తీర్చి ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలి అనే ఒక ఆలోచనతోని ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా ఎన్నో బహుళార్థ సాధక ప్రాజెక్టులు తేవడం జరిగింది. మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టు, శ్రీశైలం ప్రాజెక్టు, జూరాల ప్రాజెక్టు, నిజాం సాగర్ ప్రాజెక్టు, అంటే ఎన్నో బహుళార్థక సాధక ప్రాజెక్టులు తేవడం వల్ల, సాగునీరు ఇవ్వడం వల్ల ఇవాళ ఆహార కొరత తీరుతూ వచ్చింది. కాబట్టి అందులో భాగంగా ఇలా శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒకే ఒక నినాదం, ఇవాళ రోటీ, కపడా ఔర్ మకాన్, గరీబ్ హటావో అనే 20 సూత్రాల పథకం తెచ్చి నిరుపేదలను, ఈ యొక్క పేదరికాన్ని నిషేధించడానికి, నిర్మూలించడానికి ఎన్నో మార్పులు తెచ్చి, ఎన్నో సంస్కరణలు తెచ్చి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పేదల కండగా నిలబడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు, అప్పుడు, ఎప్పుడు. వాళ్ళు అదేవిధంగా మొన్న జరిగిన ఎన్నికలలో మీ అందరికి తెలుసు, 10 సంవత్సరాలు తెలంగాణ ఇస్తే తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తాం, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇవాళ ఉద్యోగాలు, అన్ని సబ్బండ వర్గాలకు న్యాయం చేస్తామనే ఒకే ఒక పార్టీ. ఆ పార్టీ ఇవాళ మోసం చేసి 10 సంవత్సరాలు ఒక కుటుంబ పాలన చేసి, ఒక నియంత్రిత పాలన చేసి, అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, ఇలా ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలను పచ్చి మోసం చేస్తే ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ విజ్ఞులు కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచన, సబ్బండ వర్గాల యొక్క ఆలోచన అంటే ఉద్యమకారులది, మేధావులది, కళాకారులది, ఉద్యోగస్తులది, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఈ రాష్ట్రంలో ఒక మార్పు తేవాలనే ఒక ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. అవతల పార్టీని ఇవాళ ఏదైతే రాక్షస పాలన కొనసాగిన పార్టీని చరమగీత పాడి బంగాళాఖాతంలో పారేయడం జరిగింది. ఇవాళ ఆ రోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చేపట్టే 6 గ్యారంటీల పథకాలు, ఇవాళ రుణమాఫీ కానీ, పేదలకు సంక్షేమం కానీ, ఇవాళ ఆ కార్యక్రమాలంటే గడిచిన 10-12 నెలల్లో మీ అందరికి తెలుసు, ఇలా ప్రతి ఒక్క పత్రిక సోదరులు కూడా తెలుసు. ఇవాళ మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో మహిళలను గౌరవించాలి, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కలిగించాలని ఒక ఆలోచనతోని ఉచిత బస్ పాస్ ప్రయాణం ఇవాళ కల్పించడం జరిగింది. అదేవిధంగా పేదింటి కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇబ్బందులు పడతా ఉంటే సిలిండర్ ధర పెంచితే ఇవాళ పేద మహిళలకు 500 సిలిండర్ ఇస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇలా అమలు చేయడం జరుగుతుంది. ఇవాళ మూడోది పేదలకు ఉచిత విద్యుత్ అంటే గృహజ్యోతి ద్వారా ఇండ్లకు ఉచిత విద్యుత్ కల్పించాలి 200 యూనిట్ల వరకు అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా అమలు చేయడం జరుగుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు పేదల ప్రాణాన్ని కాపాడాలి, పేదలకు అండగా నిలబడాలి, ధనవంతులతో ఏ విధంగా అయితే వైద్యం చేయించుకుంటాడో ప్రతి పేదవానికి ఆ విధంగా వైద్యం చేయించాలని ఒక ఆలోచనతోని ఆరోగ్యశ్రీ పథకం తెస్తే ఇవాళ 10 ఏళ్ళు దాన్ని నిర్వీర్యం చేసిన గొప్ప నాయకులది. ఇవాళ మళ్ళొక్కసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు మళ్ళొక్కసారి అది ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపుతూ అది అమలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేనట్టుగా ఇవాళ వరంగల్ డిక్లరేషన్ ఏదైతే ఉందో రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ దేశంలోనే రాష్ట్రంలోనే ఇవాళ 90% రుణమాఫీ చేయడం జరిగింది. ఇలా ఏ గ్రామంలోనే తీసుకోండి, ఇలా రుణమాఫీ 90% జరిగింది. ఈ యొక్క రుణమాఫీ కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. టెక్నికల్గా అక్కడక్కడ ఉద్యోగస్తుల కొంత, బ్యాంకర్స్ కొంత, రైతుది కొంత, కుటుంబం గ్రూప్ మెంబర్ సెలక్షన్ చేయకపోవడం కూడా ఒక 10% అక్కడక్కడ ఉంది. కాబట్టి రైతు భరోసా కూడా చేపట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా పేదలకు ఏదైతే మాట ఇచ్చినామో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఇందిరమ్మ రాజ్యం వస్తే మళ్ళా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా షాద్నగర్ నియోజకవర్గంలో కూడా ఒక యుద్ధ ప్రాతిపదికగా ఇలా ఇండ్లు నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇలా రేషన్ కార్డు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డులు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇవాళ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇలా కుటుంబ సభ్యులు పెరిగితే ఆ సభ్యులను కూడా కార్డులో నమోదు చేసి ప్రతి ఒక్క సభ్యునికి, కుటుంబ సభ్యునికి 6 కిలోల చొప్పున లెక్క చేసి ఇలా సన్న బియ్యం పథకాన్ని వల్ల ప్రతి పేదవానికి అందించడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ నేను ఒకటే ఒకటి ప్రతిపక్షాలకు కానీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ యొక్క ప్రభుత్వానికి 5 సంవత్సరాల అవకాశం ఇచ్చిర్రు కాబట్టి ఈ 5 సంవత్సరాలలో ఏం సాధించబోతారు, ప్రజలకు ఇచ్చిన మాట ఏ విధంగా నిలబెట్టుకోబోతారో, ఇలా ప్రతిపక్షాల లాగా ఇవాళ 100 అబద్ధాలు ఆడి ప్రజలను మోసం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. ఇవాళ మాటల ప్రభుత్వం కాదు ఇది, ఇది చేతల ప్రభుత్వం. కాబట్టి ఇలా సన్నబియ్యం కార్యక్రమం ప్రజలకు అందించడం జరిగింది.
అన్న, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూ వివాదంలో చోటు చేసుకుంటున్నాయి కదా పరిణామాలు ఇప్పుడు, దానిపైన మీ అభిప్రాయం?
ఇవాళ హెచ్సి అది ఏదైతే ఉందో అది గత ప్రభుత్వంలోనే ఇవాళ ప్రభుత్వ భూమి అని చెప్పి ఒక అర్హత లేని సంస్థకు, అర్హత లేని వారికి అంటగడితే అది రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ప్రభుత్వ స్థలం అది, దాన్ని కాపాడుకోవాలని చెప్పి ఇలా న్యాయస్థానాలకు పోయి అది ప్రభుత్వ ప్రాపర్టీ, ప్రజల ప్రాపర్టీ కాబట్టి అది కాపాడుకున్న ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి అది యూనివర్సిటీకి సంబంధించిన స్థలం కాదు. కాబట్టి ఇలా కొన్ని ప్రతిపక్షాలు గుగ్గోలు చేస్తూ గగ్గోలు పెడుతూ ఇలా విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి నిజ నిర్ధారణ కమిటీ వేస్తారు, దానికి ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహిస్తుంది. ఒక్క సెంటు కూడా సెంట్రల్ యూనివర్సిటీ స్థలం కాదు, అది ప్రభుత్వ స్థలము. ఇలా కావాలని ఈ రాష్ట్ర అభివృద్ధి చెందొద్దని చెప్పి ఇలా ఫార్మాసిటీని క్యాన్సిల్ చేసి కూడా ఒక ఉన్నతమైన ఫోర్త్ సిటీ నిర్మాణం చేస్తుంటే కూడా అడ్డుకుంటా ఉన్నారు. ఇలా అదేవిధంగా కొడంగల్ లాంటిది ఇలా నిరుపేద కాన్స్టిట్యున్సీలు ఏదైతే వెనుకబడితనానికి ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉన్నదంటే అది కొడంగల్లే. కాబట్టి ఆ కొడంగల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అక్కడి యొక్క ఆర్థికంగా బలపడే విధంగా, నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా అభివృద్ధి చేస్తుంటే ఇవాళ కాళ్ళ కట్టెలు పెడుతున్న కొందరు కుట్ర పన్నుతా ఉన్నారు కొందరు నాయకులు. కాబట్టి అభివృద్ధిని అడ్డుకుంటున్న ప్రతిపక్షాలకు త్వరలోనే బుద్ధి చెప్తుంది ప్రభుత్వం.
అభివృద్ధి అని చెప్పి పర్యావరణాన్ని ధ్వంసం చేస్తుండ్రు అనే వాళ్ళకు ఏం చెప్తారన్న?
ఇలా ఇవాళ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాము. ఇవాళ హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీలో అవసరం ఉన్నది ప్రజలకు, నిరుద్యోగులకు అవసరం ఉన్న కార్యక్రమాలే తీసుకుంటారు తప్ప ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజలకు అవసరం ఉన్న అభివృద్ధి చేస్తారు తప్ప వాళ్ళ ప్రతిపక్షాలు వాళ్ళ ఇష్టానుసారంగా ఆలోచన చేసి ప్రజలను రెచ్చగొట్టే వాళ్ళ సింగిల్ ఎజెండా ప్రజలను రెచ్చగొట్టడమే, విద్యార్థులను రెచ్చగొట్టడమే వాళ్ళ సింగిల్ ఎజెండా. ఇవాళ అదే లగమచెలరాల్లో రెచ్చగొడితే అదే ప్రజలు వచ్చి స్వయంగా ఇలా భూములు ఇచ్చి మాకు అభివృద్ధి కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. అది మీకు కంట్లకు కూడా కనబడతా.